ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. బాగున్నారా? మీ కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మానదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నటువంటి మీ అందరూ, అలాగే ఇతరులకి షేర్ చేస్తున్న మీ అందరికీ దేవుడు దీవెనలు ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక. ఆమేన్. వాక్యాన్ని చదువుకుందాం. ప్రియమైన బిడ్డలారా, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును, తన యజమానుని మన్నించువాడు ఘనతనందును. ఈ లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే, అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తిన్ను అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, నువ్వు ఏ చెట్టును పెంచుతావో ఆ చెట్టు యొక్క ఫలాన్ని నువ్వు తింటావు అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. అలాగే మానవుడు నీవు నీ హృదయంలో ఏ పాపాన్ని అయితే పెంచుకుంటా ఉంటావో తప్పకుండా ఏదో ఒక రోజు దాని ఫలాన్ని అనుభవించాల్సి వస్తుంది. అర్థమవుతుందండి? నీవు లోపల పెంచిన దాన్ని బట్టే నువ్వు ఫలం అనుభవిస్తావు. ద్వేషం అనే చెట్టును పెంచావనుకో, దాని ఫలాన్నే తినాలి. పగ అనే చెట్టును పెంచావనుకో, దాని ఫలాన్నే తినాలి. అర్థమవుతుందా ప్రియమైన బిడ్డలారా? సౌలు మొదటి రాజు మరి తన హృదయంలో దేన్ని పెంచాడో దావీదు మీద అలా తిరుగుబాటు చేశాడు. అర్థమవుతుందా? కనుక నీ హృదయంలో ఏ చెట్టును పెంచుతున్నావు? వ్యభిచారం అనే చెట్టును పెంచితే దాని ఫలాన్ని తినవలసి వస్తుంది. యూదా ఇస్కరియోతు ఉన్నాడు. ఆయన తన హృదయంలో ధనం అనే సంచిని పెంచుకున్నాడు. అందుకనే యేసు ప్రభు వారిని అమ్మేశాడు. దాని ఫలాన్ని అనుభవించాడు. తనే తాను చెట్టుకి ఉరేసుకుని చనిపోయాడు. కనుక ఈ ఉదయము మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీవేమో వ్యర్థమైన చెట్టును పెంచి మంచి ఫలాన్ని తినాలంటే ఎలా కుదిరిద్ది తమ్ముడు? నీ జీవితంలో ఒకసారి ఆలోచించి, ఇతరుల మీద మోహముతో, ఇతరుల మీద వ్యభిచారముతో మనసులో ఉంచుకుని పైకేమో భక్తి పరులాగా నష్టి నటిస్తున్నావు. అందుకని సామెతల గ్రంథ జ్ఞాని చక్కని మాట అన్నమాట ఇది. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలమును తినును. కనుక నువ్వే చెట్టును పెంచితే దాని ఫలమే తింటావు తమ్ముడా.
దాన్ని అర్థం చేసుకో. మంచి చెట్టును పెంచు, దేవుడు మంచి ఫలాన్ని ఇస్తాడు. తర్వాత అంటాడు, తన యజమానిని మన్నించువాడు ఘనతనందును. ఎవరైతే తన యజమాని మన్నిస్తాడో అతడు ఘనత పొందుతాడు. నీ యజమానుడు నీ భర్త, నీ భర్తను మన్నిస్తే నువ్వు ఘనత వస్తుంది నీకు. నీ భార్యను మన్నిస్తే నీకు ఘనత వస్తుంది. ఒకరికొకరు ఘనపరచబడాలంటే మన్నించుకోవాలి. కనుక ఈ రీతిగా ఉంటారని దేవుడు కోరుకుంటున్నాడు. మంచి చెట్టు నాటండి, మీ హృదయంలో మంచి ఫలాలు తినండి. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ప్రతిదినము వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ బలపడుతూ బలపరుస్తూ శక్తిని ఆత్మీయ జీవితాన్ని ఇస్తున్నారు. అందును బట్టి వందనాలు. మాలో ఇంకేమైనా చేదు అనుభవాలు, చేతి చీకట్లు ఉంటే తీసివేయండి. మా హృదయంలో మంచి చెట్టును నాటి మంచి ఫలాలు తిన్నట్లు సహాయం చేయండి. భార్యాభర్తలు, అన్నదమ్ముల, అక్క చెల్లెలు అందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రమాదం ఎటువైపు నుండి వస్తుందో తెలియట్లేదు కనుక మరణం రాకమునిపే మేమునైనా నిన్ను ఎరిగి నడవటానికి సహాయం చేయి. ప్రయాణాలు, సమస్త పనులు తోడుకొండమని యేసును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.